Pawan Kalyan ఇప్పటికీ స్పష్టత ఇచ్చినా కూడా అయోమయం క్రియేట్ చేయడానికి ప్రయత్నించినటువంటి వాళ్ళకి మరొకసారి ఇంకోవైపున మరో కోణంలో నుండి కూడా పొత్తు కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళకి తేల్చి చెప్పేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీలకి సమదూరంతోనే ఉంటామనేటువంటిది పార్టీ కేడర్ అందరికీ ఓపెన్గా అనౌన్స్ చేసేశారు. లేటెస్ట్గా కూడా మరొకసారి తెలుగుదేశం పార్టీ వైపు నుండి సంప్రదింపులు, ఇంకోవైపున తెలుగుదేశం పవన్ మీద విమర్శల్ని తగ్గించడం, తెలుగుదేశం సోషల్ మీడియా అంతా మొన్నటిదాకా పచ్చి బూతులు తిట్టినటువంటి స్టేజ్ నుంచి కొద్దిగా సంయమనం పాటిస్తుండటం, సంయమనమే అది, సంయమనం పాటిస్తూ పవన్ గురించి కొద్దిగా తక్కువ మాట్లాడుతూ జగన్నే మోడీనే టార్గెట్ చేసుకుంటూ ఉన్నటువంటి సందర్భంలో పవన్ తమ వైపుకు వస్తారు అన్నటువంటి ప్రయత్నం చిట్ట చివరి దాకా చేసినటువంటి సందర్భంలో పవన్ అయితే స్పష్టత తమ కేడర్కి ఇచ్చేశారు. మొన్న అవతల ఉన్నటువంటి ప్రత్యర్థులకి ఇచ్చేస్తే ఇప్పుడు తాజాగా కేడర్కి కూడా స్పష్టం చేశారు. దానికి అనుగుణమైనటువంటి సంకేతమే వామపక్షాలతో చర్చలు కానీ, వామపక్షాలుకి అడిగినటువంటి వాటికి సంబంధించి ఇచ్చినటువంటి లెక్కలు కానీ వాళ్ళతో కూర్చుని చర్చించడం, కలిసి పోటీ చేస్తాం 175 స్థానాల్లో అన్నటువంటిది తేల్చి చెప్పడం. ఇక ఇప్పటిదాకా కొంతమంది శ్రేణులకేమో వైసీపీతో కలుస్తుందేమో అని మొన్నటిదాకా భయపడ్డారు. భయపడ్డం అనే కంటే కూడా అయోమయంలో పడ్డారు. తర్వాత ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ఓపెన్గా బహిరంగ సభలో కూడా, అంటే మొట్టమొదటి ప్రెస్ మీట్, ఆ తర్వాత కళా వెంకటరావు లాంటి వాళ్ళ మాటలు, ఆ తర్వాత చంద్రబాబు స్వయంగా ఓపెన్గా బహిరంగ సభలో చెప్పడంతో మళ్ళీ అయోమయంలో పడ్డారు. వెళ్ళిపోతారేమో, అటు వెళ్తారు ఇటు వెళ్తారు అని అయోమయం పడినటువంటి కేడర్కి తను స్పష్టత ఇచ్చినా కూడా తటస్థుల్లో కూడా ఒక అనుమానం క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం చేసినటువంటి వేళ 175 స్థానాల పోటీ ఖాయమని తేల్చి చెప్పడంతో పాటుగా భవిష్యత్తు రాజకీయం కూడా మనమే కీలక పాత్ర పోషిస్తామన్నటువంటి సంకేతం ఇవ్వడం ద్వారా కేడర్లో ఉత్సాహాన్ని నింపేటువంటి ప్రయత్నం చేశారు. ఇక ఇక్కడికన్నా పవన్ని వదిలేస్తారా, తన పని తను చేసుకొని ఇస్తారా, లేదా మరిన్ని రకాలైనటువంటి అయోమయాలు సృష్టించి పవన్ని ఇరకాటంలో పెడతారా, ఇరకాటంలో పెట్టి కేడర్ని అయోమయంలో పెడతారా అన్నటువంటిది రానున్న రోజుల్లో చూద్దాం.